నారా లోకేష్ గారి గురించి, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి సీనియర్ లీడర్ సతీష్ అన్న గారు చాలా ఘాటుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పొజిషన్లో నువ్వు ఈరోజు మాట్లాడగలుగుతున్నావు అంటే ఆ రోజు వాళ్ళు నీకు ఇచ్చిన చేయూత, నిన్ను ఈ పొజిషన్లో నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు మేము మాట్లాడలేము. ఎందుకనంటే మాకు మా నాయకుల దగ్గర నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. స్థాయి దిగజారి మాట్లాడద్దు, హుందాగా ఉండండి అని చెప్తున్నారు కాబట్టి మేము స్థాయి పెట్టుకొని ఎలా ప్రవర్తించాలో ఆ రకంగానే మాట్లాడుతూ ఉన్నాం. మీ నాయకుని దగ్గర మీరు మంచి పేరు పొందండి, మీ పార్టీ కార్యక్రమాలు చేయండి, కానీ మీకు రాజకీయ జీవితం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. మాట్లాడితే మేము ఊరుకోము, మాట్లాడితే మేము పొడుస్తాం, తిడతాం అనేది వద్దు. అది ఆ మాటలంటే మా సార్ మమ్మల్ని ఒప్పుకోవడంలా. ఏదన్నా అభివృద్ధి మీద మాట్లాడమని చెప్పున్నారు ఆ రోజు మా రవీణ వాళ్ళు, దాని మీద మాట్లాడండి, చర్చించండి, ఏదన్నా పొరపాటు ఉంటే వేలెత్తి చూపించండి, అవి పూర్తి చేస్తాం. అంతేకాకుండా అంతేగాని పనికిరాని మాటలన్నీ మాట్లాడకుండా మమ్మల్ని కేసులు పెడతారు, మా మీద భయపెడతారు. భయపడ్డం వైఎస్ఆర్సీపీలో కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళు భయపడడం సహజమే. ఎందుకనంటే ఆ పార్టీలో గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు కాబట్టి దానికి దానికి అనుగుణంగా వాళ్ళు భయపడడం సహజమే. ఆ భయాన్ని తెలుగుదేశం వాళ్ళ మీద వేస్తే ఎట్లా? మీకు భయం ఉన్నది వాళ్ళ దగ్గర నుంచి. మీరు అందుకే ఎంత జాగ్రత్తగా దూరంగా ఉండి మీరు పని చేసుకుంటారో మీకు అంత మంచిది. ఆ పార్టీలో మీరు రావాలనుకున్నప్పుడు కూడా రూలింగ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని రాణించుకోకుండా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు అవన్నీ కూడా తెలుసు. మీకు పర్సనల్ అభి భేదాభిప్రాయాలను మీరు దూరంగా పోయారు. కానీ పార్టీకి ఏమాత్రం కూడా పార్టీలో క్రమశిక్షణ ఎంత పెద్దటోడైనా క్రమశిక్షణ లేకుంటే దాని మీద చర్యలు తీసుకుంటారు తెలుగుదేశం పార్టీ. అందుకే పార్టీ క్యాడరు, పార్టీ ఇంత గట్టిగా నిలబడుతూ ఉంది. లోకల్ పార్టీ ఇన్నేళ్ల నుంచి కూడా ఒక విలువలతో కలిసి కూడిన రాజకీయం తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి మీకు విమర్శలు చేయాలంటే ఇప్పుడు కూడా చెప్పింది ఆ రోజు రైట్, తప్పులు చేస్తే తప్పు జరిగితే ప్రశ్నించండి, కానీ నీచానికి దిగజారి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఖచ్చితంగా దానికి తగ్గట్టు న్యాయపరమైన చర్యలు వస్తే చర్యలు తీసుకుంటాం. ఇన్ని ఇన్ని మంచి పనులు చేస్తూ ఉంటే ఆయన చెప్పాడు, కీ ఇచ్చాడు, పోయి మాట్లాడుకుంటే వచ్చి మాట్లాడేస్తే ఎట్లా? ఎవరిని పడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఎట్లా? కొంచెం విలువలు కాపాడుకోండి సతీష్ అన్న గారు. మీ మీద మీ అందరికి కూడా గౌరవం ఉండింది. మనం అందరం నీట్గా పద్ధతిగా ఉన్న నాయకుల్లో మీరున్నారు ఇంతకుముందు. ఆ పార్టీలో చేరినప్పటి నుంచి ఆ పార్టీ యొక్క ఆ Dirty nature of working business, ఆ బిజినెస్ నుంచి మీరు తప్పుకోండి అని కూడా మీకు నేను శ్రేయోభిలాషిగా ఒక చిన్న సలహా ఇస్తా ఉన్నాను.